హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ karthikamasam మొదటి సోమవారం రోజున నేను పూజను ఎలా ఆచరించాను ఏంటి అనేది ఈ వీడియోలో మీ అందరికీ షేర్ చేయబోతున్నాను. ముందుగా మన ఛానల్ విజిట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా karthikamasam మొదటి సోమవారం శుభాకాంక్షలు. ఈ karthikamasam మొదటి సోమవారం మీరందరూ చాలా ప్రశాంతంగా పూజను ఆచరించుకొని ఉంటారు అని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఎలా పూజను చేసుకున్నాను, ప్రిపరేషన్స్ ఎలా చేసుకుంటాను, నైవేద్యం ఏం చేశాను అనే విషయాలన్నిటి గురించి ఇవాల్టి వీడియోలో షేర్ చేస్తాను. ఈ వీడియో కొంచెం లెంత్గా ఉంటుంది, చాలా డేస్ అయింది కదా వ్లాగ్స్ షేర్ చేయక, అందుకే ఈరోజు మీ అందరితోటి ఒక చిన్న వ్లాగ్ని అయితే షేర్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు అందరికీ చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. అంతేకాకుండా ఎక్కడ కూడా ఈ వీడియోలో మీకు బోర్ కొట్టకుండా చాలా హ్యాపీగా ఒక మంచి డివోషనల్ ఫీలింగ్ అయితే తప్పకుండా వస్తుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడాలి అని ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అలానే మన ఛానల్ను ఎవరైతే ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారో వారు
తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసేయండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను కూడా ప్రెస్ చేయండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. karthikamasam మొదటి సోమవారం రోజున పూజను ఆచరించడం కోసం ఎర్లీ మార్నింగే లేచేశానండి. చాలా ప్రశాంతంగా ఉంది. ఫోర్ ఓ క్లాక్ బయటంతా ఎంత ప్రశాంతంగా ఉందంటే అసలు ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా బర్డ్స్ సౌండ్ తోటి చాలా బాగా అనిపించింది అనమాట. సో మీకు అందరికీ తెలుసు, బ్రహ్మముహూర్త సిరీస్ వీడియోస్ పోస్ట్ చేసినప్పుడు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆ వీడియోస్లో చాలామంది చాలా క్వశ్చన్స్ చేశారు. అంతేకాకుండా karthikamasam మొదటి రోజున నేను లాస్ట్ ఇయర్ పూజను ఎలా చేసుకున్నాను అనేది మీ అందరితోటి షేర్ చేశాను. ఆ వీడియోకు చాలా మంచి రెస్పాన్స్ అయితే ఇప్పటికీ కూడా షార్ట్ వీడియోస్లో మీరందరూ అందిస్తున్నారు. సేమ్ యాజ్ టీజ్గా అలానే ఉంటుంది, కానీ కొన్ని చేంజెస్ అనమాట. నేను పూజకు ఎలాంటి ప్రిపరేషన్స్ చేసుకుంటాను అనేది ఆ వీడియోస్లో చూపించలేదు. ఈరోజు పూజకు ఎటువంటి ప్రిపరేషన్స్ చేసుకుంటాను అనేది కూడా చూపిస్తాను. మార్నింగే లేచేశాను కదా, కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయేసి చక్కగా ఇల్లు వాకిలు మొత్తం శుభ్రం చేసుకోవటం కోసం మ్యాట్స్ అన్నింటిని అయితే రిమూవ్ చేసేసుకొని డస్ట్ మొత్తాన్ని రిమూవ్ చేసేసుకుంటాను. ఈరోజు మండే కదా, మ్యాట్స్ అన్నిటిని వాష్ చేద్దామని వాషింగ్కి అయితే వేసేసాను. ఇక వాషింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నిదానంగా వాష్ చేసుకోవచ్చు.
మ్యాట్స్ సోక్ చేసి పెట్టామనుకోండి.
సో వాషింగ్కి అయితే మ్యాట్స్ వేసేసాక చక్కగా ఇంటినైతే చీపురు పెట్టేసుకుంటాను. తులసికోట దగ్గర, అలానే ముగ్గును ఏర్పాటు చేసుకునే దగ్గర బయట ఖాళీ ప్లేస్ చాలా ఉంది కదా, ఆ ప్లేస్ మొత్తం ఊడ్చుకునేలోకి ఎగ్జాక్ట్గా ఒక టెన్ మినిట్స్ అయితే పడుతుంది. సో మొత్తాన్ని చక్కగా అయితే ఊడ్చేసుకుంటాను. ఊడ్చేసుకున్న తర్వాత ఇంట్లో మోప్ పెట్టేసుకొనేసి బయట ఎక్కడైతే ముగ్గు పెట్టుకుంటానో అక్కడ కూడా మోప్ పెట్టుకుంటాను. బట్ ఈరోజు ముగ్గు పెట్టుకునే దగ్గర మోప్ అయితే పెట్టట్లేదు, ఎందుకంటే ద్వారం దగ్గర తులసికోట దగ్గర పూజించుకోవాలి కదా, అంటే మొత్తాన్ని స్నానం చేసిన తర్వాతనే నేను పూజించుకుంటాను. సో స్నానం చేయకముందు పూజకు కావాల్సిన ఏర్పాట్లు కానీ కుంకుమ, పసుపు వీటన్నిటిని ముట్టుకోవటం ఇవన్నీ కూడా ఏమీ చెయ్యను. సో ఇక ఇల్లు అయితే క్లీనింగ్ అయిపోయింది. మ్యాట్స్ అయితే వేసేసుకుంటున్నాను, కొత్త మ్యాట్స్ అంటే వాష్ చేసుకున్న మ్యాట్స్ అనమాట, కొత్తవంటే కొత్తవి కాదు, వాష్ చేసుకున్న మ్యాట్స్ అన్నిటిని వేసుకునేసి స్నానం చేసేసి వచ్చేసాను. ఈ లోపే ఎగ్జాక్ట్గా ఫైవ్ అయితే అయిపోయింది. మీరు అర్థం చేసుకోవచ్చు, ఈ వర్క్స్ అన్నీ చేసుకోవటం కోసం ఎగ్జాక్ట్గా ఒక హాఫ్ అన్ అవర్ అయితే టైం పడుతుంది. కానీ ఒక వీడియో షేర్ చేస్తూ, ఒక వీడియోని తీసుకుంటూ, ఒక వీడియోని మీతోటి క్లియర్గా, క్లీన్ అండ్ క్లియర్గా ఏ టు జెడ్ ప్రిపరేషన్స్తో పాటు మేము చూపించాలి అంటే మాకు వన్ అవర్లో అయిపోయే పని త్రీ are four hours కూడా పట్టొచ్చు. సో వీడియో ఎడిటింగ్ అనేది, వీడియో షూట్ చేయటం అనేది అంత సామాన్యమైన పని అయితే కాదు. సో మీరందరూ అర్థం చేసుకుంటారని మాత్రమే నేను మీతోటి షేర్ చేస్తున్నాను.
ఇక దేవుని గదిలోకి వచ్చి చక్కగా నుదుటన కుంకుమ పెట్టేసుకునేసి
కొనేసి నైవేద్యానికైతే తయారు చేసుకుంటున్నాను. ఈరోజు నైవేద్యం పాయసము ఇలా కాకుండా, రొటీన్గా కాకుండా పిల్లలకు లంచ్ బాక్స్లోకి అయ్యేటట్లు, దేవునికి నైవేద్యం అయ్యేటట్లుగా, సింపుల్గా అయిపోయేటట్లుగా పులిహోర చేద్దామనుకుంటున్నాను. పులిహోర చేయటం కోసం దేవునికి నేను ఏవైతే ప్రసాదాలు తయారు చేస్తానో ఆ బౌల్స్ అన్నీ కూడా ఇత్తడి బౌల్స్ని ఉపయోగిస్తాను. ఇవి కూడా అమ్మ వాళ్ళ ఇంట్లో చేరినప్పుడు నాకు అలా రిటర్న్గా ఇస్తూ ఉంటారు కదా, ఆ గిన్నెలన్నిటినీ సపరేట్ చేసుకునేసి వాటిలోనే దేవునికి నైవేద్యం అయితే పెట్టుకుంటాను. సో రైస్ నానబెట్టేసుకోవటానికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఆ ట్వంటీ మినిట్స్ అయితే నానబెట్టుకుంటాను. ఆలోపు ఇంకా గ్యాస్ మొత్తాన్ని పూజించుకుంటానండి. గ్యాస్ మొత్తాన్ని చక్కగా నైటే శుభ్రం చేసి పెట్టుకుంటాను. పూజా గదిని కూడా నైట్ శుభ్రం చేసుకుంటాను. అలానే కౌంటర్ టాప్ మొత్తాన్ని కూడా నీట్గా క్లీన్ చేసేసుకుంటాను. కాబట్టి మార్నింగ్ కొంచెం లైట్గా తడిబట్ట పెట్టేసుకొనేసి చక్కగా గ్యాస్ని అయితే పూజించేసుకుంటాను.
చక్కగా అయితే కాళ్ళకు పసుపు పూసుకొని
అనేసి ఇక పూజకు కావాల్సిన ప్రోగ్రామ్స్ ఏంటి, నైవేద్యానికి ఏంటి, గడపలకు పసుపు పూయటము, అలానే ఇంటి ముందు ముగ్గు పెట్టుకోవటం, తులసి కోటను పూజించుకోవటము, ఈ ప్రోగ్రామ్స్ అన్నిటినీ అయితే స్టార్ట్ చేస్తానన్నమాట. ఈ ప్రోగ్రామ్స్ అన్నిటినీ ఇక స్టార్ట్ చేశాననుకో ఎండ్ అయ్యేలోకి నాకు హాఫ్ అన్ అవర్ అయిపోతుంది. ఆలోపు బియ్యం సోక్ స్నానం చేశాక గడపను పూజిస్తాను కదా, ఇక్కడ మొత్తం మెస్సీ మెస్సీగా అయిపోతుంది.
అయ్యి
అది మొత్తాన్ని మళ్ళీ శుభ్రం చేసుకునేసి మళ్ళీ చక్కగా ముగ్గును ఏర్పాటు చేసుకునేసి మరలా గడపను చక్కగా అందంగా అలంకరించుకునేసి అయితే పూజ చేసుకుంటాను. ఇక్కడ నుంచి మీకు ఇంకా డౌట్స్ అనేది స్టార్ట్ అయిపోతాయి. ఏంటంటే ద్వారానికి బయట వైపు ఉండి ద్వారాన్ని పూజిస్తారా, లేకపోతే లోపల వైపు ఉండి ద్వారాన్ని పూజిస్తారా అని. నాకైతే దాని గురించి అంత క్లారిటీగా అయితే తెలియదండి. చాలామంది లోపల వైపు నుంచి పూజించాలి అంటారు, కొందరు బయట నుంచి పూజించాలి అంటారు. కానీ నాకు ఎటు సైడు కన్వీనియంట్గా ఉంది అనిపిస్తే నేను అటు సైడ్ కూర్చొని పూజిస్తాను. ఒక్కొక్కసారి మనం వేసుకునే ముగ్గును బట్టి, మనం వేసుకునే డిజైన్ను బట్టి నేను ద్వారానికి ముందు వైపు కానో లేకపోతే వెనుక వైపు కానో ఎటో ఒక సైడు ఉండేసి నేనైతే ద్వారాన్ని పూజేసుకుంటాను. మీకు ఎవరికైనా క్లీన్ అండ్ క్లియర్గా తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో అర్థమయ్యేటట్లుగా చెప్పండి. ఎందుకు ద్వారాన్ని లోపల వైపు పూజించుకోవాలి, బయట వైపు ఎందుకు పూజించుకోవాలి అనేది ఎవరికైనా తెలిస్తే నాకు క్లీన్ అండ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి. నాలాంటి వాళ్ళకు ఇంకొంతమందికి కూడా తెలుస్తుందన్నమాట.
ఇక ద్వారానికి వేసుకునే ముగ్గుల విషయానికి వస్తే
నేను కూడా ఈ మధ్య కాలంలోనే ఇన్స్టాగ్రాము, యూట్యూబ్ వీటన్నిటిలో చూసి గడపలకు ముగ్గులను వెరైటీ వెరైటీగా వేయటం ఎలా అనేది నేర్చుకొని మరీ నుగ్గులను అయితే వేస్తున్నాను. ఇది మాత్రం నా ఓన్ క్రియేషన్. సో గడపను పూజించుకోవటం పూర్తయిపోయింది. గడప దగ్గర చిన్నగా దీపం పెట్టుకోవటం కోసం నుగ్గు వేసుకోవటం కూడా పూర్తయిపోయింది. ఇక తులసి కోటను అయితే అందంగా అలంకరించుకొనేసి పూజించుకోవటం కోసం తులసి కోటను కూడా శుభ్రం చేసుకుంటాను. Weekly two or three days అయితే తులసి కోటను శుభ్రంగా వాష్ చేసుకునేసి చక్కగా అయితే పసుపుతోటి అందంగా అలంకరించుకొని పూజించుకుంటాను. యాక్చువల్గా అయితే మంగళవారం, శుక్రవారం ఈ టూ డేస్ అయితే ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. ఏవైనా ఫెస్టివల్స్ ఉంటే మంగళవారం, శుక్రవారం ఈ టూ డేస్లో ఏదో ఒక డేని స్కిప్ చేసి చేస్తుంటాను. ఈరోజు సోమవారం కదా, అయితే కార్తీక మాసంలో సోమవారానికి ఎంతో ప్రత్యేకతమైన ప్రాముఖ్యత అయితే ఉంటుంది. సో that ఇంకా సోమవారమే పూజించుకుందాము, రేపు స్కిప్ చేద్దామని చెప్పేసి సోమవారమే చక్కగా అయితే తులసి కోటను అందంగా అలంకరించేసుకునేసి పూజ చేసుకుంటున్నాను. యాక్చువల్గా తులసి కోట దగ్గర కొంచెం ఏంటంటే క్లీన్ చేశాను కదా, అందుకే మెస్సీ మెస్సీగా ఉంది. అందుకే మ్యాట్ వేసుకొని చక్కగా కూర్చొనేసి నేను గడపను అలానే తులసి కోట దగ్గర ముగ్గు వేసుకోవటం కోసం ఏంటి మ్యాట్ అది ఇది మాత్రం క్వశ్చన్స్ అయితే వేస్తారని ముందుగానే చెప్తున్నా.
యూస్ చేస్తున్నా పూజ చేస్తున్నారు కదా, మళ్ళీ
ఇంకొకటి జాజ్ అంటే ఏంటక్క అని అడిగారు కదా, ఈ జాజ్ వచ్చేసి మనకు తులసి కోట ముందు వేసుకోవటానికి కానీ లేకపోతే పెళ్ళిళ్ళు జరిగేటప్పుడు నలుగు పెట్టేటప్పుడు జాజిని అనేది కింద అలుకుతూ ఉంటారు. ఈ జాజ్ అనేది మనకు పూజా స్టోర్స్లలోనూ ఆన్లైన్లోనూ అవైలబుల్గా ఉంటుంది. అమెజాను, ఫ్లిప్కార్ట్, మీషో ఇక్కడ ఎందులో అయినా కానీ అవైలబుల్గా ఉంది. సో మనకు నియర్గా పూజా స్టోర్స్ ఉంటే పూజా స్టోర్స్లో జాజి లేక ఎర్రమట్టి అని అడిగితే ఇస్తారండి. నుగ్గు వేసుకోవటానికి చాలా బాగుంటుంది. కలర్స్ ఏమీ లేకుండా చాలా బాగా నిండుగా కనిపిస్తుంది.
ఆన్లైన్లో జాజి ఒక ప్రైస్ కొంచెం ఎక్కువగా ఉంది. మనకు పూజా స్టోర్స్లో అయితే టెన్ ఆర్ ఫిఫ్టీన్ రూపీస్లో ఒక ప్యాకెట్ అయితే ఇస్తారు. ఒక ప్యాకెట్ కనుక తెచ్చుకుంటే మనము చాలా డేస్, అంటే మీరు రెగ్యులర్గా యూస్ చేసినా కానీ ఎగ్జాక్ట్గా వన్ మంత్ టూ మంత్స్ అయితే వస్తుందండి. చాలా బాగా అయితే దొరుకుతుంది. అంతేకాకుండా ఇది పల్లెటూర్లలో అయితే ఎర్రమట్టి అనేది దొరుకుతూ ఉంటుందన్నమాట. అక్కడ కూడా మీరు ఎర్రమట్టిని అయితే యూస్ చేసుకోవచ్చు. కానీ సిటీలో ఉండే వాళ్ళకైతే ఈ జాజి దొరకటం పూజా స్టోర్స్లో అయితే దొరుకుతుంది. ముగ్గు వేసుకుంటే ఎంత చక్కగా ఉందో చూడండి. ఈరోజు మెలకల ముగ్గు వేద్దాము అని చెప్పేసి నేర్చుకొని మరీ వేస్తున్నానండి. నాకు నార్మల్గా ఫ్రీ హ్యాండ్ కానీ లేకపోతే చుక్కల ముగ్గులు కానీ వస్తాయి, కానీ ఇలా అయితే ముగ్గులు రావు. ఎందుకో జాజితో అలికి ఒక మంచి డివోషనల్ ఫీలింగ్ రావాలి అంటే చక్కగా ఇలా మెలకల ముగ్గు వేస్తే బాగుంటుంది అనిపించి నిన్న నైట్ అయితే దీన్ని జస్ట్ లైక్ చూశాను. ఈరోజు అయితే ట్రై చేసి వేశాను. ముగ్గు ఎలా ఉంది అనేది మీరే కామెంట్ సెక్షన్లో comment చేయండి.
అరౌండ్ టైం అయితే five fifteen or five thirty అయితే అయ్యింది. పూజకు అయితే ప్రిపరేషన్స్ అన్నీ ఏమీ చేసుకోలేదు. నైట్ పూజ సామాగ్రి మొత్తాన్ని శుభ్రం చేసి మాత్రమే పెట్టుకున్నాను. నైట్ పూజ సామాగ్రిని శుభ్రం చేసి పెట్టుకున్నాను కాబట్టి మార్నింగే పూజ గదిలో ఉండే ఫ్లవర్స్ మొత్తాన్ని రిమూవ్ చేసేసి కొత్త ఫ్లవర్స్ని అయితే ఏర్పాటు చేసుకునేసి చక్కగా అయితే స్వామివారిని అందంగా అలంకరించుకుంటున్నాను. అందులో ఈ రోజున శివునికి పంచామృతాలతోటి abhishekam చేద్దామని పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార వీటన్నిటినీ కూడా ముందుగానే ఏర్పాటు చేసుకున్నా. బట్ ఒక్కటైతే మిస్ అయిపోయింది, ఫ్రూట్ అయితే మిస్ అయిపోయింది.
ఇక నైవేద్యానికి రైస్ కూడా తయారైపోయింది. పులిహోర చేద్దామని చెప్పేసి పోపు అయితే పెట్టేసుకుంటున్నాను. పులిహోర చేసే ప్రాసెస్ మీకు అందరికీ తెలుసు. మార్నింగే దేవునికి నైవేద్యం పెట్టాలి అంటే ఒక పెరికెడు రైస్ మనం నానబెట్టుకుంటే దేవునికి నైవేద్యం పులిహోర తయారైపోతుంది. అంటే ఎవ్రీ డే చేయలేకపోయినా కానీ ఒక సోమవారం, కోటి సోమవారం ఇలా స్పెషల్ డేస్ ఉంటాయి కదా, ఆ స్పెషల్ డేస్లో అయినా కానీ స్వామివారికి పంచామృతాలతోటి abhishekam చేసుకుంటాం కాబట్టి ఏదో ఒక నైవేద్యం చేసి పెట్టాలని నాకు అనిపించింది. నేను పెట్టాను. మీకు వీలైతే పెట్టండి, లేకపోతే పండ్లతోటే స్వామివారికి నైవేద్యాన్ని అయితే పెట్టుకోండి.
ఈరోజు ఒక వీడియో షేర్ చేయాలి అని అటు
ఇటు తిరగకుండా ఒకే దగ్గర వండేసి వీడియో షేర్ చేసుకుంటూ వీడియో షూట్ చేసుకుంటూ మీతోటి ఇలా అయితే షేర్ చేస్తున్నాను. కానీ రెగ్యులర్గా నేనైతే ఇలా అయితే చేయను. ఒక పక్కన పూజా ప్రోగ్రామ్స్ అవుతూ ఉంటే ఒక పక్కన వంట ప్రోగ్రామ్స్ అనేది చేసుకుంటూ ఉంటాను. ఇంకో పక్కన వంట అవుతుంది అనుకోండి, బయట ముగ్గు వేసుకోవటం, బయట ఇంకో పనులు అలాంటివి అయితే చేసుకుంటాను. ఈరోజు కూడా ముగ్గు పెట్టుకునేటప్పుడు రైస్ పెట్టేసుకున్న రైస్ కంప్లీట్ అయింది.
స్వామివారి దగ్గర ముందుగా అయితే దీపాన్ని ఏర్పాటు చేసుకునేసి
శివలింగానికి పంచామృతాలతోటి abhishekam చేయటం కోసం సిద్ధం చేసుకుంటున్నాను. ముందుగా అయితే శుద్ధోదకంతో అభిషేకాన్ని చేసి పాలు, పెరుగు, పంచదార, తేనె, నెయ్యి వీటితోటి అయితే ఈరోజు చక్కగా స్వామివారికి abhishekam చేసుకున్నాను. చాలా ప్రశాంతంగా అనిపించింది.
నిన్నైతే నేను బయటకు వెళ్ళలేదు,
అందుకే స్వామివారికి బిల్వపత్రాలు, శంకుచక్ర పుష్పాలు, కదంబ పుష్పాలు ఇలా వేటిని కూడా స్వామివారికి తేలేదు. సో ఇంట్లో ఉన్న వాటి పుష్పాలతోటే చక్కగా స్వామివారికి అయితే abhishekam చేసుకున్నాం. ఇంకొకరు నన్ను కామెంట్లో అడిగారు, స్ఫటికలింగాన్ని ఎక్కడ తెచ్చుకున్నారు మీరు శివలింగాన్ని అని.
ఆన్లైన్లో ఉంటే లింక్ ఇస్తారా అని అడిగారు. ఈ స్ఫటికలింగాన్ని నేను ఆన్లైన్లో
ఆన్లైన్లో అయితే పర్చేస్ చేయలేదు. అలానే ఇది నేను చిత్తూరు అంటే కాణిపాకం వెళ్ళినప్పుడు కాణిపాకంలో అక్కడ దేవుని దగ్గర అయితే తీసుకున్నాను. ఇక్కడ మనకు నియర్ పూజా స్టోర్స్లో కూడా స్ఫటికలింగము, పాలరాతివి ఇలా చాలా రకాల శివలింగాలు అయితే అందుబాటులో ఉన్నాయి. మీరు ఏదైనా కానీ తీసుకోవాలి అనుకుంటే తీసుకోండి. నేనైతే దీన్ని ఆన్లైన్లో పర్చేస్ చేయలేదు. చాలామంది కామెంట్ సెక్షన్లో చెప్తూ ఉన్నారు కదా, ముందుగా తులసికోట దగ్గర కాదు పూజ చేయాల్సింది, పూజ మందిరంలో పూజ చేయాలి అని చెప్పారు కదా. నేను చాలాసార్లు ఈ విషయం గురించి అయితే చెప్తూనే ఉన్నాను. మీకు ఎక్కడ వీలైతే అక్కడ ముందుగా పూజ చేసుకోండి, ఎక్కడ వీలు కాకపోతే అక్కడ మీరు స్కిప్ చేసుకొనేసి తర్వాత నిదానంగా అయినా పూజ చేసుకోండి అని నేను చాలా వీడియోస్లో చెప్తూనే ఉన్నాను. మళ్ళీ పదే పదే అదే వీడియోస్ రిపీట్ రిపీటెడ్ రిపీటెడ్ రిపీటెడ్గా కామెంట్స్ అయితే పెడుతూనే ఉన్నారు. సో మీకు ఎక్కడ పూజ గదిలో వీలుంటే ఫస్ట్ పూజ గదిలో పూజ చేసుకొని తర్వాత తులసికోట దగ్గరైనా పూజ చేసుకోండి. లేకపోతే తులసికోట దగ్గర ముందుగా పూజ చేసుకొనేసి, లేకపోతే తర్వాత అయినా కానీ నిదానంగా అయినా కానీ పూజ గదిలో అయితే పూజ చేసుకోండి. మీకు ఎక్కడ ఫస్ట్ వీలుంటే అక్కడ చక్కగా అయితే స్వామివారికి పూజనైతే చేసుకోండి. శివలింగానికి చక్కగా abhishekam చేసుకొనేసి ధూపదీప నైవేద్యాలను స్వామివారికి సమర్పించేసుకున్నాను. ఇక తులసి కోట దగ్గర నేను దీపారాధనకు అనేది అక్కడే వెళ్ళి ఏం వెలిగించుకోనండి, పూజ మందిరంలోనే దీపారాధన కుందులు వీటన్నిటిని వెలిగించుకొనేసి డైరెక్ట్గా తీసుకెళ్ళి తులసి కోట దగ్గర అయితే ఏర్పాటు చేసుకుంటాను. ఒక్కొక్కసారి అంటే పూజ గదిలో మెస్సీగా ఉంది, పూజ గది మొత్తాన్ని క్లీన్ చేసుకోవాలి అంటే తులసికోట దగ్గరికి అన్ని ఐటమ్స్ తీసుకొని వెళ్ళి అక్కడే పూజ చేసుకోవటానికి అన్ని అరేంజ్మెంట్స్ చేసుకొని అక్కడైతే ముందుగా పూజ చేసుకొని అక్కడ దీపాన్ని అయితే వెలిగించుకుంటాను. కానీ ముందుగా అయితే నేను కూడా పూజ గదిలోనే పూజ చేసుకునేసి ఆ దీపాలను తీసుకొని వెళ్ళి తులసికోట దగ్గర ద్వారానికి ముగ్గులో ఏర్పాటు చేసుకోవాలంటే ముగ్గులో అలా అయితే పెట్టుకుంటాను.
కార్తీక సోమవారం రోజున మీకు ఏ దీపారాధన వీలు కుదిరితే ఆ దీపారాధన చేసుకోమని చెప్పాను కదా. అయితే ఈరోజు నాకు ఉసిరికాయలు అయితే అందుబాటులో ఉన్నాయి. అందుకోసమే ఒక్క ఉసిరికాయ ఇక్కడ పూజ మందిరంలో పెట్టడానికి కూడా స్పేస్ లేదని ఒక ఉసిరికాయను చక్కగా అయితే దీపారాధనకు అయితే సిద్ధం చేసుకునేసి దీపాన్ని అయితే వెలిగించుకున్నాను. ఇక నేను ఇంట్లో ఏ దీపాలు అయితే పెట్టానో ఆ దీపాలను బయట తులసికోట దగ్గర ఏర్పాటు చేసుకోవటం కోసం తీసుకెళ్తున్నాను. ఈ వీడియోలో మీకు వచ్చే సందేహాలతో పాటు నేను పూజను ఎలా చేసుకుంటాను, మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ప్రిపరేషన్స్ ఏంటి అనే విషయాలన్నింటినీ కూడా ఇవాళ వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ తెలియజేశాను అనుకుంటున్నాను. మీకున్న సందేహాలు కూడా తీరిపోయాయి అనుకుంటున్నా. మార్నింగే ఫోర్ ఓ క్లాక్ లేచి నేను పూజకు కావాల్సిన ఏర్పాట్లు, ప్రిపరేషన్స్ వీటన్నిటినీ చేసుకున్నా. కానీ పూజ మొత్తం పూర్తయిపోయేలోకి నాకు ఎగ్జాక్ట్గా సిక్స్ సిక్స్ ఫిఫ్టీన్ అయితే అయ్యింది. చూసారా ఎంత టైం పడుతుందో ఒక పూజ చేసుకోవటం కోసం. ఒక వీడియో మీతోటి షేర్ చేయాలి అంటే ఇంత టైం అయితే స్పెండ్ చేయాలి. అదే ఎగ్జాక్ట్గా నేను మార్నింగ్ లేచాననుకో వన్ అవర్ కల్లా ఈ ప్రిపరేషన్స్ అన్నీ కంప్లీట్ అయిపోతాయి. ఒక వీడియో కోసం నేను మీతోటి షేర్ చేయాలి అనుకుంటే రెండున్నర మూడు గంటల టైం అయితే పడుతుంది నాకు. ఇంకొకటి, పూజ కోసమే వీడియోస్ చేస్తున్నారా అని చెప్పేసి చాలామంది కామెంట్స్ చేస్తారేమో, అలా ఏం లేదండి. నేను చేసే పనిని మీతోటి షేర్ చేయాలి అనుకున్నాను, అది కూడా ఒక వ్లాగ్ లాగా షేర్ చేయాలనుకున్నాను. పూజ అనేది భక్తితో మాత్రమే చేశాను, వీడియో కోసం అయితే కాదు. పూజ చేస్తున్నాను కాబట్టి మీతో కూడా వీడియో షేర్ చేద్దామని చెప్పి షేర్ చేస్తున్నా. అలానే స్వామివారికి చక్కగా పూజ చేసుకున్న తర్వాత స్వామివారి అష్టోత్తరాలు ఇవన్నీ కూడా పారాయణం చేసుకుంటాను ఒక హాఫ్ అన్ అవర్ స్వామివారి దగ్గర కూర్చొనేసి.
బిల్వాష్టకం, లింగాష్టకం ఇలాంటి
పూజ అయితే ఇలా చేసుకున్నాను. మీరందరూ పూజను ఎలా చేసుకున్నారు అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ పూజా వీడియో మీకు అందరికీ నచ్చిందా? ఇలాంటి వ్లాగ్స్ ఇంకా కావాలా? ఇంకా కావాలి అంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి వ్లాగ్స్ మరెన్నో మీతోటి షేర్ చేయాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. షేర్ చేయాలి అని నాకు కూడా అనిపిస్తుంది. మరొక చక్కని ఇంట్రెస్టింగ్ బ్యూటిఫుల్ వీడియోతోటి మీ ముందుకు వస్తుంది మీ Andhra Ammayi Nirmala.